2000 వస్తున్నాయా? అదే 4000 ఇస్తా అన్నాడేమో.
అరే అని బొంద.
ఇస్తలేడా? ఇస్తా అన్నాడు 4000 పింఛన్.
4,000 లేవు, 4 పైసలు లేవు, రెండే.
ఏ kcr ఇచ్చిన 2000 వస్తున్నాయా?
kcr 2,000 వస్తున్నాయి. నేను ఓటు కూడా kcr వేసినప్పుడు ఎయ్యలే.
రేవంత్ రెడ్డికి వేయలే. ఎందుకు?
ఎందుకు? నేను ఎదికేస్తే kcr మాకు పైసలు ఇచ్చిండు, మేము kcr చేసుకున్నాం. ఇప్పుడు కూడా kcr చేస్తా.
ఏం పెట్టాడు kcr మీకు మరి?
2,000 ఇస్తున్నాడు.
మరి 4000 ఇస్తా అన్నాడుగా రేవంత్ రెడ్డి.
ఎవరాడు? ఏ రెడ్డి లేడు. ఒక్క రూపాయి ఎక్కువ లేదు.
చెప్పారు కదా 4000 ఇస్తాం పింఛన్లని.
ఇయ్యలే ఇయ్యలే, మాకు ఇస్తలేరు. అవే 2,000.
kcr ఇచ్చిన 2000 ఇస్తున్నా.
2,000.
ఎట్లుంది రేవంత్ రెడ్డి పాలన? ఎట్లుంది మరి? మంచిగా చేస్తుండ రేవంత్ రెడ్డి?
ఏం లేదు. ఇంకా ఆయన అప్పు తప్పు చేసి అన్న ముద్దుగా చేసిండు kcr. ఈయనదేమున్నది?
ఆ,
ఈయనదేం లేదు.
రేవంత్ రెడ్డి ఏం లేదా?
ఏం లేదు. పిల్లలు నీ అసలు 15, 20, 18 చదివిండ్రు, అట్లనే ఉన్నారు. కొలువులు పెట్టిస్తా అన్నాడు, కొలువులు లేవు, ఏవి లేవు.
అని మనమల 10 మంది ఉన్నారు అందుకే
అంతేనా?
ఇంకెందుకు అయ్యా ఆయన చేసేది?
ముగ్గురు కొడుకుల పిల్లలు
రేవంత్ రెడ్డి ఉద్యోగాలు ఇచ్చిండటగా.
ఎవరికి శంకర్ పని ఎవరికి లేవు.
అంతే అంటూ.
కావు.
ఎట్లుంది మరి? మళ్ళీ ఎన్నికలు వస్తున్నాయి కదా, మళ్ళీ ఎలక్షన్లు వస్తున్నాయి కదా అంటున్నా.
ఏంటివి? రాని రాని వస్తే kcr చేసుకుంటాము.
అంతేనా?
ఆవు వెయ్యం.
రేవంత్ రెడ్డి కేసీఆర్ లేదా?
మరి మాకు 4,000 ఇచ్చిండా? వేయనికే 4,000 ఇచ్చిండా?
4,000
ఇయ్యలే,
చేసే పిల్లలకు డ్యూటీలు పెట్టించిండా?
చేయలే కాబట్టి వేయరా?
వెయ్యరు. పిల్లలకు డ్యూటీలు లేవు. చేయం పేదళ్ళము ఎట్లా బతకాలి? దిక్కులేని వాళ్ళు కూడా ఉన్నారు పిల్లలు.
గ్యారంటీలు వస్తున్నాయా?
ఏ లేవు. అప్పుడు అన్ని చెప్పిర్రు, ఇప్పుడు ఏది లేదు.
అది చేపిస్తాము, ఇది చేపిస్తాము.
మరి అన్ని చేపిస్తామని అన్ని చేపిస్తామంటే అని చేసిరి, ఏది లేదు. మరి ఏ లేవు, 2000 లేవు, 3000 లేవు, ఏ కనలేదు.
మహిళలకు 2500 వచ్చినాయి. ప్రజాపాలనని గొప్పగా చెప్తాడుగా, అందరికి పథకాలు.
ఇంకా చెప్పిండ్రు కానీ ఇయ్యలేదు.
ఏం చెప్తారు నాయన, మాకేం లేదు.
అప్పుడు చెప్పిండ్రు, ఓట్లు వేయించుకుండ్రు, ఇక ఏది లేదు.
ఓట్లు వేయించుకున్నది
ఓట్లు వేయించుకొని బయటపడరా?
ఇంకా భూమి పైసలు వస్తుండే, అవి కూడా రాకుండా అయిపోయింది.
అవి కూడా చేసిండు.
టకీ టకీ అనుకుంటూ వచ్చినాయా రైతు భరోసా?
రాలేవు మాకు, ఇదివరకు పడని లేవు.
2,000 2,000 ఎకరాకి ఇస్తుండే.
మెసేజ్ చూసుకురా మరి మీరు, వచ్చినాయా రావా?
రాలేవు, మన వయసు చూసి వచ్చింది, రాలేవు.
అవి రావు. 2,000 ఇస్తుండే.
వేస్తున్నాడుగా మరి.
ఎకరకు 2 ఎకరాలకు ఎకరన్నరకు వేస్తుండట, ఏం లేవు.
kcr వేసిన పైసలే ఉన్నాయి,
ఆయన ఉండంగా 4 ఎకరాల భూమి ఉన్నది, 4 ఎకరాలకు పడుతుండే చేశారు ఉండంగా.
ఎవరుండంగా? kcr ఉండంగా వచ్చింది అంతేనా?
ఇప్పుడు ఏం లేవు, అంతే.
ఏం పనులు చేసిండు? పెన్షన్లు ఇస్తున్నాడు, పెన్షన్ లేదు. 18 ఏళ్ళకు వాళ్ళకి ఇస్తున్నాడు, 2500 వాళ్ళకి ఇచ్చుడు లేదు. ఏ పని చేసిండు? ఏ పని లేదు. అవి రైతు బంధు అన్నాడు, అవి లేవు, ఇవి లేవు, ఏవి లేవు. మా ఆయన ఇప్పుడు 4 ఏళ్ళు అవుతుంది చెల్లిపోయి, ఇదివరకు పెన్షన్ లేదు.
అయ్యో.
ఇది ఒక్కదాన్ని ఉన్నా నేను. నాకు ముగ్గురు బిడ్డలు, 3 ఇంట్లోకి పోయినారు, ఒక్కదాన్ని ఇంట్లో. నాకేం చేసింది లేదు, ఏం లేదు.
కొత్త పింఛన్ ఇచ్చలేదు, ఉన్న పింఛన్ పెంచలేదు.
ఏవి లేవు, పెన్షన్ లేవు, ఏవి లేవు. మరి ఎట్లా బతుకుతారు ఒక్కరు?
మరి గొప్పగా చెప్తాడు 6 గ్యారెంటీలు ఇస్తాం,
ఏం లేదు, ఏం చేసింది లేదు, ఏం లేదు.
ప్రజాపాలన అంటాడు, మహిళలకు ఫ్రీ బస్సు పెట్టినామంటున్నాడు.
ఇక బస్సు ఒక్కటి పెట్టిండు, ఏం చేయనీకే? జోగు తిరగనీకే బస్సు. ఏం చేసేది? పని చేసుకుంటే వాళ్ళు పని చేసి, పని చేయని వాళ్ళకు ఊళ్ళో మేము కష్టం చేసుకుంటాము. అక్కడ వేరే పనులు కొట్టేవాళ్ళు అది చెప్తే కానీ మాకేం లేదు. తిరుగుతామా ఒకటి పని ఇడిచి పెట్టుకొని
6,000 మిగులుతున్నాయి అడగ మీకు ఫ్రీ బస్ వల్ల.
పొద్దున్న దాకా తిరుగుకుంటా కూర్చుంటాం. ఏం పని చేయక పని చేసేటోళ్ళకి మిలుగుతాయేమో, మాకు ఊళ్ళో పని చేసుకుంటే వాళ్ళకి మాకేం లాభం లేదు.
500 సిలిండర్ వస్తుందా పెద్దవా?
మాకేది వస్తలేదు ఆయన. నాకు ఆ సిలిండర్ లేదు, ఏది లేదు.
ఏది వస్తలేదు.
అయితే మా ఆయన కాలం చేసినాక నా పేరు మార్చుకున్నా. నా పేరు మార్చుకుంటే రాదమ్మా నీకు ఇప్పుడే, ఇంకా ఆయన పేరు మండలంలోకి ఎక్కలేదు, నీకు కొట్టేయలేదు, నీకు రాదా అని ఇస్తలేరు, ఇస్తలేరు,
ఇప్పుడు రైతు భరోసా రాలేదు, పింఛన్ రావట్లేదు, పథకాలు
ఏది లేదు.
ఎట్లా గడుస్తుందమ్మా మరి ఇల్లు ఏంది పరిస్థితి?
ఇక ఎట్లనో పొద్దు ఓడగొట్టుకోవాలి, కూలి 200 కూలి చేయాలి, పొద్దు ఓడగొట్టుకోవాలి, ఇంకేం చేస్తాం ఎండలో చేసి.
మరి ఎన్నికల ముందు అంత గొప్ప చెప్పిండుగా మరి మీకు రేవంత్ రెడ్డి.
ఇక చెప్పిండు, ఎవరు గడుచు వాళ్ళు ఆయన దాటిపోనీకి చెప్పిండు. ఆ దాటిండు, అవతల పడ్డాడు, ఏం లేదు, చేసుడు లేదు, ఏం లేదు,
అంతేనా? చేసుడు లేదు, ఏం లేదు.
ఏం లేదు. ఓట్లు పడనీకే తిరిగిండు, ఇంటి చుట్టూ తిరిగిండు, వేపించుకున్నాడు, అవతల పడ్డాడు, ఏం లేదు. ఇక బస్సు ఒక్కటి పెట్టిండు. ఏం లాభం బస్సు పెడితే? మేము పని ఏం లేక తిరుగుతాం ఆ బస్సులలో.
ఎక్కడి నుంచి?
శంకర్పల్లి.
శంకర్పల్లి. ఎట్లుంది ఎమ్మెల్యే కాలేయాదే మంచిగా చేస్తుండా?
ఏం చేస్తలేడు, ఏం చేస్తలేడు,
ఏం చేస్తలేడా? పార్టీ మారిండుగా కాంగ్రెస్ పార్టీలో పోయిండు.
ఏం మారలేడు. మాకు kcr మంచిగా చేసిండు, మంచిగా చేసిండు.
kcr మంచిగా చేస్తుండా?
మాకు భూములు లేని భూములు, పైసలు, రైతు పైసలు, పింఛన్లు, చీరలు మాకు kcr అవే ఇచ్చేసిండు. వాడు ఏమి ఇవ్వలేడు, కాంగ్రెస్లో ఏమి ఇవ్వలేడు,
ఎవరు కాంగ్రెస్ వల్ల? 6 గ్యారెంటీలు అని చెప్తున్నారుగా.
ఏమి లేడు మాకు, ఎక్కడ ఏమి ఇవ్వలేడు. మాకు kcr మంచి చేసిండు. మాకు భూములు లేని భూములు, ఇల్లు లేని ఇండ్లు, పిల్లలకు బుక్స్లు, పిల్లలకు బియ్యము మాకు kcr ఇచ్చిండు మంచిగా. మాకు మాకు ఏం లేదు, మాకు kcr మంచిగా ఇచ్చేసిండు.
అంతే. ఇప్పుడు వీళ్ళు కొత్తగా వచ్చి ఇచ్చింది ఏం లేదా?
మాకు ఏమి ఇవ్వలేడు.
500 సిలిండర్ ఇస్తామంటున్నారు, ఫ్రీ కరెంట్ కానీ.
మాకు ఫ్రీ కరెంట్ ఏం లేదు. మాకు kcr ఫ్రీ కరెంట్ ఇచ్చిండు, బియ్యం ఇచ్చిండు, భూములు మాకు ఇచ్చిండు. ఆడేమి ఇవ్వలేడు మాకు ఏమి.
మరి kcr మంచి చేసినప్పుడు ఓడగొట్టు.
kcr
kcr పొడవ కొట్టుకుని సార్ కొంతమంది వేయలేరు కదా, వీడు వచ్చి కొంతవరకు kcr పోయిండు. మాకు kcr మంచి చేసిండు. మాకు చీరలు, బియ్యము, పిల్లలకు బుక్సులు, పిల్లలకు బియ్యము, మాకు చీరలు, పింఛన్లు 2000 చేసిన వాళ్ళకి 4000 ఇస్తుండు, మంచిగా చేస్తుండు.
4000 వచ్చినాయా?
4000 వచ్చింది. ఇప్పుడు kcr చేసిండు.
kcr ఏది వికలాంగులకు ఇచ్చిండా? ఇప్పుడు మరి 6000 చేస్తాన్నాడు కదా రేవంత్ రెడ్డి.
ఏం చేయలేడు, ఏం చేయలేడు.
6000, 4000 పింఛను.
ఏం లేదు.
ఏమొస్తలేవా?
ఏమి అప్పుడు చేసినవి ఉన్నాయి మాకు ముందుకు, ఇప్పుడు ఏం కొత్త ఏం లేవు. ఇంకా బస్సు ఫ్రీ అంటే మేము ఏం జాబులు చేస్తామా? ఏం చేయం సార్, మేము ఏం జాబులు చేయము. మేము రోజు ఎక్కుతామా, ఇంటికాడే వ్యవసాయం చేసుకుంటున్నాం మేము. ఆ ఇచ్చే చీరలు కూడా మానేసారు కదా ఇక. అప్పుడు లేదు,
ఇచ్చే చీరలు కూడా ఇస్తలేరు, మంచిగా ఇస్తలేరటగా మరి. 2 చీరలు ఇస్తా అన్నాడు, 500 ఇస్తా అన్నాడు రేవంత్.
మంచిగా ఇస్తలే కట్టుకుంటారు. అవును, ఏం లేవు, ఏమి ఇస్తలేడు. 500 కూడా ఇయ్యలేడు, ఏమి ఇయ్యలేడు.
500 కూడా ఇవ్వలేదు. 2500 అన్నాడు.
ఏం లేవు, అవన్నీ ఏం లేవు. 2500 అప్పుడు ఈయన ఉండంగా చేసినాయి అన్నీ, kcr ఉండంగా చేసినవి ఉన్నాయి, ఏమి లేవు.
ఎవరు? kcr ఉండగా చెప్పి.
ఇప్పుడు చేసినాయి కొత్త ఏం లేవు.
మహిళలను కోటీశ్వరం చేస్తాడు రేవంత్.
ఏం చేస్తాడో సార్ మాకు తెలియదు ఇక.
మహిళా సంఘాల వాళ్ళని
ఏమో మేము మా మహిళలు ఏం మేము చేసుకున్నాయే పెద్దగా అవుతున్నాయి, వాళ్ళు చేసిందేముంది గొప్పతనం ఇంకా అయినా ఏం లేదు.
రైతు బంధు లేదు, రుణమాఫీ లేదు, పిల్లలకు ఉద్యోగాలు అన్నారు, అది లేవు, అవి లేవు. ఏం చేయాలి? ఆయన నమ్మించి మోసం చేసిండు.
అమ్మిచ్చి మోసం చేసిండా?
ఊళ్ళోకి వచ్చి చెప్పిండు, అవి ఇస్తాం ఇవి ఇస్తాం, 2500 ఇస్తాం కోడళ్ళకు, అత్తమామ ఇవ్వకున్నా నేను ఇస్తా అంటని చెప్పిండు.
అత్తకు వస్తాయి, కోడలికి వస్తాయి,
అందరికి వస్తాయి ఇంటి అందరికి అంటని చెప్పిండు.
మరి వస్తున్నాయి అందరికి?
కానీ ఎవరికి లేవు. ఇంతే ఇక ఎవరికి లేవు.
ఎవరికి లేవు. మరి 6 గ్యారంటీలు ఇస్తున్నాం అన్నాడు.
6 గ్యారంటీ ఇస్తున్నాడు ఆయన, చెప్పిందే ఉన్నది కానీ చేసింది లేదు.
అంతే, ఏం చేస్తలేడు.
ఏం చేస్తలేడు.
ఓ ఫ్రీ బస్సు పెట్టిండు మీకే.
పిరి బస్సు మేము రోజు తిరిగేది ఉన్నా, మేము వ్యవసాయకాలము. తిరిగేటోళ్ళకు పిరి బస్సు అంటే ఎప్పటికీ తిరగమా మేము, పైసలు పెట్టుకొని బస్సు పెట్టినాకనే తిరుగుతున్నామా?
అంతే.
మరి అంతే.
మరి మీ రైతులు వ్యవసాయం చేస్తా అంటున్నారు కదా, ఇంతవరకు రుణమాఫీ కాలేదా?
అవును, మా తాన వ్యవసాయమే కాలేదు, ఏ లేదు.
రైతు భరోసా వేయలేదు. మరి టకీ టకీ అనుకుంటే వేస్తామని అన్నారు.
ఏ ఎన్నడేస్తాడో, ఏది కొత్త సంవత్సరానికి వెళ్ళినాక వేస్తాన్నాడు, అది వేస్తున్నాడు ఇది వేస్తున్నాడు అన్నాడు, కానీ ఏమి లేవు. చెప్తానే ఉన్నాడు అందులో, కానీ వేసుడు లేదు.
500 సిలిండర్ ఇస్తుండా?
ఎవరు ఇస్తలేరు.
ఇస్తలేరా? పింఛన్లు పెంచిర్రా?
పింఛన్ లేదు నాకు, పింఛనే చేయలేరు నాయన. అమ్మ ఊళ్ళు ఎవరు మంచోళ్ళు గారు, నాకు చేయలేరు. ఇంత బాధ అవుతుంది. ఆ ముసలానికి ఒక్కనికే వస్తాయి అంటాను అంటే ఆమెకి ఎవరు లేరు, చెయ్యండి అంటే చేస్తలేరు, ఎవరు చేస్తలేరు. మా మంచోళ్ళు గారు మా ఊర్లో మంచిగా చేస్తలేరు.
పింఛన్లు ఇస్తలేరు. ఫ్రీ బస్సు పెట్టిండు, ఎట్లుంది ఫ్రీ బస్సు?
ఇగో చేతులు కాళ్ళు ఉచ్చిపోయినాయి. పానం దవాఖాన పెట్టుకుందామంటే ఒక రూపాయలు. ఇక ఏది కాళ్ళు ఇక ఎట్లయినాయి చూడు. ఇక మొత్తం లేదు.
పానం మంచిగా పింఛన్లు వచ్చినా జర ఆసరా అవుతుండేనా? పింఛన్లు వస్తే ఆసరా అవుతుండే,
జ్వరం ఆసరా అవుతుండే, అట్లా అవుతుండే.
ఆసరా అవుతుండే.
ఈ దమ్ము వస్తుంది, ఊరికే దమ్ము వస్తుంది. ఇక దమ్ము దవాఖానకు పోయినాడే మంచిగా ఉంటుంది, ఇక లేకపోతే లేదు.
ఊరికే దమ్మొస్తుంది అంతే.
ఇక
తెలుసా మన ముఖ్యమంత్రి ఎవరో తెలుసా?
తెలియదు తెలియదు.
తెలియదా? ముఖ్యమంత్రి ఎవరో తెలియదా?
అప్పుడు ఇక ఆయన వచ్చినప్పుడు పోయి కాళ్ళు అది పడితే ఏది ఇంత పింఛన్ చేయలే, ఏం చేయలేరు. 4 ఏళ్ళ నాడు.
kcr తెలుసా? kcr తెలుసు. రేవంత్ రెడ్డి?
తెలియదు.
రేవంత్ రెడ్డి తెలియదా? ఏం పేరు బాబాయ్?
నా పేరు కిష్టే, శంకర్పల్లి.
ఎక్కడి నుంచి? శంకర్పల్లి. ఎట్లుంది మీ ఎమ్మెల్యే మంచిగా చేస్తుండా? కాలే యాదయ్య
మా ఏం చేస్తలేడు. ఇదివరకు ఆయన గెలిచినప్పటి నుంచి ఇప్పటికి ముఖమే లేదు.
ముఖమే లేదా? ఎందుకే?
మా ఏరియా కూడా ముఖమే లేదు.
ఎందుకు ముఖం ఎందుకు లేదు మరి?
లేదు లేదు, రాక మేము ఇంట్లో గెలిచిండు, అందులో పోయిండు. ఆయన ఓ ఎమ్మెల్యే అంటారా ఆయన? ఆయన మన లేక ఒక మనిషి ఆయన ఇప్పుడు ఎమ్మెల్యే కాడు.
ఎమ్మెల్యే కాదా? ఎందుకే? అంతేనా? ఎమ్మెల్యే కాదు.
కాడు కాడు.
అభివృద్ధి కోసం పోయినాడక మీ ఎమ్మెల్యే మరి.
ఏం పోయినా మా దగ్గరికి మా గెలిచిన నాడు కూడా ఒక్కనాడు వచ్చిండు. ఇదివరకు ఆయన ముఖమే లేదు.
ముఖమే చూడలేదు. మరి ఎటు పోతుండే, ఏం చేస్తుండు మరి?
ఏం చేస్తుండు ఆయన?
అంతేనా?
సంపాదన ఆయన చేసుకుంటుండు. ఎందుకు ఆయన సంపాదించుకుంటలేడా?
సంపాదించుకుంటున్నా?
మరి
ఎడ సంపాదించుకుంటుండు?
అరే మాసు కోట్ల ఆస్తి సంపాదించుకున్నాడు. ఎంత దూరం ఉంది చించల్పేట శంకర్పల్లికి, మాకు అన్నీ తెలుసు.
అన్నీ తెలుసా? కాలే అదే చిట్టా అంతా తెలుసు.
అంతా తెలుసు.
ఎట్లా గెలిచిండు మరి? అన్న గెలిచిండట ఎమ్మెల్యే అయ్యిండు.
అరే గెలిచిండంటే kcr నుంచి గెలిచిండు ఆయన, లేకుంటే ఆయన కూడా గెలుస్తుండే.
kcr నుంచి గెలిచిండు, లేకపోతే గెలవపు.
అవు మళ్ళా గెలవకుండా గెలవకుండా
ఎట్లుంది మరి రేవంత్ రెడ్డి ప్రభుత్వం మంచిగా చేస్తుందా? పథకాలు ఇస్తుందా?
ఏం పథకాలు ఇస్తుంది?
6 గ్యారెంటీలు వచ్చినాయా? ఎట్లుంది మరి?
కాలం
సంవత్సరం అయిపోయింది కాంగ్రెస్ గవర్నమెంట్.
సంవత్సరం వెళ్ళిపోయాయి. ఇక 2 ఏళ్ళు 3 ఏళ్ళు అయితే అయిపోయాయి కాంగ్రెస్ ప్రభుత్వం.
అంతేనా?
మళ్ళీ వస్తాడా?
మళ్ళా రాడా? ఏవో ఎందుకే?
రాడు రాడు. ఇక చాలు దాని ప్రభుత్వం, దాని మర్యాద చూసినాం అంతే. రాడు.
మర్యాద చూసినావా? ఎందుకే మరి 1 ఇయర్కే ఇంత తీసుకొస్తుంది మీకు?
ఇసుక అంటే మరి ఇక ఇది అంటే మస్తుగా రైతు పెళ్ళిళ్ళకు కాన్పులకు దానికి దీనికి అన్నీ చేసిండు kcr.
ఎవరు?
ఆయన ఏం చేస్తున్నాడు? ఆయన ఏం లేదు.
మరి నీకు రుణమాఫీ చేసిండము, రైతు భరోసా చేసిండము.
నాకు ఒక్కరిని చేస్తే అయిపోయానా? ప్రజలకు అందరికి చేయాలిగా మరి అట్లా.
ప్రజలకు అందరికి చేస్తలేడా?
కొంతమందికి ఆయన మరి మా భార్య పేరు మీద ఆమెకు కాలేదు, అదేమిది మరి అట్లా.
అదేంది మళ్ళా? ఎట్లుంది మరి? మరి 6 గ్యారెంటీలు కాలేదంటున్నావు, రైతుల పరిస్థితి ఏంది?
రైతులు అంటే కష్టం చేసుకుంటూనే బతున్నాం అంతేగాని.
2000 ఇచ్చి ఏ ఇయ్యలేడు,
ఒక 4000 ఇస్తానంట రేవంత్ రెడ్డి.
మరి నాకు పెన్షన్ నేను
రాలే.
రుణమాఫీ అయిందా?
రుణమాఫీ కొంతమందికి మాకు రాలేదు, కొంతమందికి
రైతు భరోసా ఏమైనా వచ్చిందా?
ఏం రాలేదండి, ఏం రాలేదు.
ఏం రాలేదు. ఎట్లుంది రేవంత్ రెడ్డి పాలన?
ఒక నరేంద్ర మోడీ 2000 వచ్చినాయి అవి.
అంతే. ఎట్లుంది రేవంత్ రెడ్డి ప్రభుత్వం?
ఇక ఉన్నదంటే ఇక ఏం చెప్తామని తెలియదు అంతా. ఇక అంతా ఇస్తున్నా ఇస్తున్నా అంటాడు, అన్ని చూడ మాటలే ఉన్నాయి సెట్, ఏం లేవు. అవుతుంది అంటాడు, ఇది ఉంది అంటాడు, ఏది లేదు.
అన్నీ చేస్తాను మాటలే కానీ
మస్తుగా చెప్తాడా?
చేస్తా మస్తు చేస్తా అంటాడు, ఏది లేదు,
చేస్తుంది.
ఏది లేదు.
ఏది లేదు.
ఇంటికి అడుగు
పెట్టే కాడికి.
రుణమాఫీ కొంతమంది మాపైన, కొంత మాఫీ కాలేదు.
మరి మాఫీ కారణాల పరిస్థితి ఏంది?
ఏం చేస్తారు ఇక మనం ఏం చేస్తాం ఇక, ఆయన ఊరికే ఏందనుకోం అంతే. ఇక ఏమనుకుంటారు, అయ్యో చేయలేకపోయా చేయకపోయా అంటున్నారు కానీ చెప్తా ఏం చేస్తాం ఇక, ఏమంటలేము ఇక.
ఏమనుకుంటారు రైతులు?
చాలా మందికి మాఫీ కాలేవు.
చాలా మందికి కాలేదు. మరి రైతు భరోసా వచ్చిందా? టక్కి టక్కి మన.
అంటే రైతు భరోసా కొంతమందికి వచ్చా, కొంతమంది రాలేవు. ఇప్పుడు 10 ఊళ్ళలో 4 ఊళ్ళకి వచ్చినా 5 మందికి ఊళ్ళకు రాలేవు.
మరి ఆ ఊర్లో పరిస్థితి ఏంది?
ఏం చేస్తాం ఇక మనం, ఏమంటున్నాం ఏమంటలేము ఇక మేము.
ఏం చేస్తాం, ఏమంటారు కొట్టాలి,
ప్రజాపాలన అంటాడు, ప్రజల ప్రభుత్వం అంటాడు.
ఏది లేదు. 4000 పింఛనా అని 4000 పింఛన్ లేదు, ఏది లేదు. ఆ 2000 కూడా కొంతమందికి మొన్న 28 తారీఖు ఇచ్చాడు.
ఇచ్చే 2000 కూడా ఎగ్గొడుతున్నాడు, లేటుకి ఇస్తున్నాడు.
అయ్యే కొడుతాడు రేటు 28 తారీఖు మొన్న.
అయ్యో, మరి ఇబ్బంది అవుతలే?
అంతే. ఏం చేస్తా సార్, మళ్ళీ ఇబ్బంది అయితే ఇబ్బంది అయితే
ఇబ్బంది కాదా మరి.
ఇబ్బంది అవుతుంది. మరి పంటలు కూడా ఎండిపోతున్నాయట నీళ్ళు లేక.
నీళ్ళు లేక పంటలు ఎండిపోతుంది, అవి పంట నష్టం రా ఇస్తా రాస్తా ఇస్తా రా, పంట నష్టం లేదు, ఏం లేదు, ఏం లేదు, ఇబ్బంది.
మొత్తం ఇబ్బంది పరిస్థితి. ఏం పేరు నీ పేరు?
ఎల్వని రామకృష్ణారెడ్డి,
ఎక్కడి నుంచి? చేవెళ్ళనా?
శంకర్పల్లి మండల్.
శంకర్పల్లి. ఎట్లుంది రేవంత్ రెడ్డి పాలన?
ఎట్లున్నదా దండుగు అమ్మా.
అందుకే
నా లోను ఎవరికి మాఫీ కాలేవు, 2 లక్షలు ఒక్కరు కూడా మాఫీ కాలేవు.
ఒక్కరు కూడా మాఫీ కాలేదా? ఓ రేవంత్ రెడ్డి ఏమో అందరికి చేసేసినాం అంటుండు మరి.
ఏం చారణంత మంది కూడా చేయలేడు.
చాలా మందికి కూడా కాలే.
కాలేదు.
అంటే నువ్వు అబద్ధం చెప్తున్నావా ముఖ్యమంత్రి?
ముఖ్యమంత్రి ఆదం చెప్తున్నాడో నేను ఆదం చెప్తున్నా. మళ్ళీ రైతు బంధు కూడా అంతే, చారణ మందికి వేసిండు కొన్ని
రైతు భరోసా 15,000 అన్నాడు కదా,
అన్నాడు. ఆ అన్నయ్య కూడా వేస్తలేడు కదా,
అన్నయ్య కూడా ఇస్తలేడా? 12,000 అంటుండు మళ్ళీ ఇప్పుడు.
ఎన్ని వేలు అన్న వేస్తలేడు, చారణ మందికి వేసిండు కొన్నాడు.
చాలా మందికి వేసిండు ఊరుకున్నాడా? మరి పథకాలు అయినా వస్తున్నాయి, 6 గ్యారెంటీలు
6 గ్యారంటీ ఇలాంటి అవి కొంత వచ్చినాయి బంద్ అయినాయి అంటున్నారు.
గిటు చూడు, గిటు చూడు, కొంత వచ్చినాయి
గ్యాస్ కూడా 2-3 నెలలు వచ్చినాయి అంటే ఇప్పుడు మళ్ళీ పడతలేవు అంటున్నారు.
మళ్ళీ పడతలేవు అంటున్నారా? మరి ఎట్లుంది మరి ఈ రైతులకు కానీ పథకాలు కానీ ఇవన్నీ ఎట్లున్నాయి మరి?
ఏం మంచిగా లేదు, ఇంకెట్లున్నాయి.
ఏం మంచిగా లేదా? ఓ ప్రజాపాలన అంటుండు రేవంత్ రెడ్డి, 6 గ్యారెంటీలు ఇచ్చినామంటుండు.
సగం సగం చేస్తే ఏం లాభం మా చేను గింతకి.
అంతేనా? ఫ్రీ బస్ ఎట్లుంది?
పిరి బస్సు పెట్టక ఇంక ఇవన్నీ చేసినట్టు ఇంకా పుణ్యం ఉండే.
అంతేనా?
అందులో ఉతక సచ్చుడు అది ఏమున్నది.
ఎట్లుంది మరి kcr ఉన్నప్పుడు ఎట్లుంది, రేవంత్ రెడ్డి వచ్చినాక ఎట్లుంది?
kcr ఉండగానే మంచిగా ఉండే.
గిట్టు చూడు, గిట్టు చూసి మాట్లాడు. kcr ఉన్నప్పుడు మంచిగా ఉండేనా, రేవంత్ రెడ్డి వచ్చినాక?
ఇంకేం పాత ముట్టట్టుంది అంట. ఇప్పుడు ఏం పాత ముడుతుందో ఏమో చూస్తే తెలుస్తుంది.
అంతే.